పరమేశ్వర.
ఆ
మరి తేడేమో వీడేమో తేడు, ఇదేమో సంప.
అవును అవు
సంప
నారవ సోదరుని సంపనే ఇటువంటి వస్తువులు నేను చెప్పరాని వస్తువులు చెప్పిన.
ఆహా అవు
మరి వీడు తీసుకువచ్చిండు. మరి తీసుకువచ్చినప్పుడు సంపకపోతే నా పాపం కాదు.
పాపమే.
అవు పాప అవును
మరి ఒక మాట, నారవ సోదరుని చంపాలంటే వాడు ధర్మాత్ముడు.
హౌ ఆహా
అవును
నూరు చిన్న యాటలు, నూరు పెద్ద యాటలు, సౌరు నిమ్మకాయలు, సౌరు కొబ్బరికాయలు, పుట్టెడు పసుపు, పుట్టెడు కుంకుమ, పుట్టెడు నల్లవరి బియ్యం తీసుకురమ్మంటే తెచ్చిండు.
how ఆహా how
మరి తెచ్చినప్పుడు వారి బాధ్యత. మరి చంపమని వారి అన్నగాన్ని చంపమంటున్నాడు, తోడబుట్టిన అన్నగాన్ని చంపమంటున్నాడు.
ఆడు ఉన్న ఆ ఇంటికాడ ఉన్నాయి కొంటాం.
ఆహా హౌ
అన్నగానే అంతే ఎదురా పోయి రమ్మంటున్నాడు.
ఇప్పుడు పోతుర్రే.
అన్నగాని చంపమని మాట్లాడినప్పుడు సరే, మరి అన్నగాని చంపమన్నప్పుడు
ఆహా ఆహా
చంపమన్నుంది పాపమా, చంపినంది పాపమా?
సంప మన్నుందే పాపం.
పంటవా?
సంపమన్నందే పాపం.
సంపమన్నుందే పాపం.
ఆహా అవు అవును
మరి వీడు తెచ్చిండు, వీడు తెచ్చిండు, ఎట్లనో కష్టపడ్డాడు, ఏ విధమో కష్టపడ్డట్టు తెచ్చినట్టు.
నాకు ఇచ్చిండు.
ఆహా
సరే, నేను చెప్పరాని వస్తువులు దొరకని వస్తువులు కూడా చెప్పినా తెచ్చిండు
శభాష్
అని మాత్రమైన గావేల దినమునాడు కట్కదత్తోజి మాత్రమైన పెట్టు మంత్రకాడు,
ఆహా
పెట్టు మంత్రకాడు కట్క దత్తోజి సిద్ధోయనాయుడా, రేపు వర వరకు తెల్లారి వరకే కాష్టం ఎగురుతుంది మీ అన్నది చెప్పిండి రామా.
ఓయ్ బస్
ఓ నాయన, దోనుపోని దొంగ రాత్రి బసవదేవుడు చొప్పముట్టని యాళ్ళ సంటి పిల్లాడు పాలు చిగని యాళ్ళ దోనుపోని దొంగ రాత్రి,
ఆహా
దోనుపోని దొంగ రాత్రి బసవదేవుడు చొప్పముట్టని యాళ్ళ సంటి పిల్లగాడు పాలు చికని యాళ్ళ కొత్త కుండా నాయన చేతుల బట్టి నాడురా,
అవు బలి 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 తమ్ముడా మేలుబలాగిదారా
కొత్త కుండా నాయన చేతుల బట్టి నాడురా,
బలి బలి తమ్ముడా మేలుబలాగిదారా నాయనా చేతుల పట్టినాడు
కొత్త కుండా నాయన పసుపైతగా నాయన నేను తీసుకున్నాడు, పసుపైతగా నాయన కుంకుమానిగా నాయన నేను తీసుకున్నాడు, ఎక్కడ మళ్ళా వస్తాడు నిమ్మకాయలే నాయన సన్న సూదులే నాయన నేను తీసుకున్నాడు రాము బలాజేత.
జై బలి బలి తమ్ముడా మేలుబలాగిదారా.
నాయన కొత్త కుండ, కొత్త కుండ మీద ఒక దత్త తీసుకున్నాడు.
అవును కదా, కొత్త కుండ దత్త తీసుకొని.
ఆహా ఆహా
ఆ దుత్త తీసుకొని చిన్నగా మాత్రం కొత్త కుండ మాత్రం తీసుకొని ఆ యొక్క మంత్రగాడు దోలు పనులు దొంగ రాత్రి బస్సు దేవుడు చొప్ప ముట్టని యాళ్ళ సంటి పిల్లగాడు పాలు చిక్కని యాళ్ళ ఆ పుట్టడు ఒక పసుపులకే ఒక పిడికడు పసుపు తీసుకున్నాడు ఆయన.
శభాష్ అవును ఆహా ఆహా ఆహా
ఓ నాయన, పుడికడంత పసుపు తీసుకొని పిడికడు కుంకుమ తీసుకొని మహారాజా నిమ్మకాయలు సన్నసూదులు గ్యారములు తీసుకున్నాడు అంట.
ఆహా
నాకు దోను పోను దొంగ రాత్రి బసవదేవుడు చెప్పముండ్రు. మన ఒక నాయన చిన్నగా లేండి వాక్కు వచ్చిండబ్బా. లేండి వాగు మీద మాయ ఒక నాయన మాన్రుక మీద మహారాజా లేండి వాగు మీద కూర్చొని మాత్రం మాన్రుక మీద కూర్చొని ఒక గడ్డ మీద తెప్ప చూసిండు ఆయన. ఉసుక తెప్ప మీద పట్టు పరిచిండు. ఓ నాయన, ఉసుక తెప్ప మీద పట్టు పరిచి పట్టులో ఒక కుండ పెట్టిండు రామా.
ఈ కుండ తీసిండు, పట్టులో పెట్టిండు.
అవు పట్టులు పెట్టు.
పట్టు మీద పట్టురా బేతల్ని పట్టురా,
వాళ్ళు తమ్ముడా
పట్టు మీద పట్టురా బేతల్ని పట్టురా,
వాళ్ళు తమ్ముడా
పట్టు కూడా నాయన పర్వాలా దేవా,
వాళ్ళు తమ్ముడా
పట్టు కూడా తెలుసా పర్వా పట్టరా,
వాళ్ళు తమ్ముడా
పట్టు కూడా అయితేనా పర్వా పట్టరా,
వాళ్ళు తమ్ముడా
పట్టు మీద పట్టురా బేతాల్ని పట్టురా, పసుతా ఉన్నడే పసుపు గీతలేసే, అరే పసుపు గీతలేసే, పసుపు గీతలేసే, పసుపు గీతలేసే, పసుపు గీతలేసే, పట్టు లోపల నాయన నిమ్మకాయలైతే వేలు పెట్టినాడు, సన్న సూదులైతే వేలు పెట్టినాడు, పట్టి నాయన నిమ్మకాయలు పట్టరా, పట్టు లోపల నాయన పట్టులా నాయన చిన్నగా నాయన మంత్రాలు చేసేటి పట్టు అయితేనా పట్టు లోపలైతే చిన్నగా నాయన పట్టు మీద పట్టు
వాళ్ళు తమ్ముడా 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 వాళ్ళు తమ్ముడా.
అవును, బేతాళుడు పట్టు వర్షిండు,
బేతాళ్ళు పట్టు వర్షిండు. పట్టు మీద పట్టు బేతాళ్ళు పట్టు వర్షి పసుపు గీతలేసిండు, పిండి గీతలేసిండు, బుక్క కుంకుమ గీతలేసి నవ్వు నూరు నిమ్మకాయలు పెట్టిండు, కొబ్బరికాయలు కొట్టిండు.
పట్టు వర్షి. అవును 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 అవును
ఆ కొత్త కుండని చిన్నగా మాత్రం అడుక్కు మాత్రం పద్దెనిమిది రంధ్రాలు కొట్టిండు. కొత్త కుండకు కొత్త కుండకు
అబ్బబ్బా. అవును
పద్దెనిమిది రంధ్రాలు.
పద్దెనిమిది రంధ్రాలు కొట్టిండు.
అవును
పద్దెనిమిది రంధ్రాలు కొట్టి మాత్రమేనా పట్టులో కూర్చున్నాడు ఒక కట్ట దత్తోజీ.
అవును కట్టు
రోజు
పట్టులో కూర్చొని మంత్రమే చదువుతుండు, కొండ మంత్రమైన
అవును
వాళ్ళు తమ్ముడా
పట్టు పట్టినాడు, పట్టు పట్టినాడు.
వాళ్ళు తమ్ముడా
అరే పసుపు కూడా అయితే చిరికడు పసుపురా,
వాళ్ళు తమ్ముడా
చిటికెడు పసుపురా, పసుపు తీసినాడు.
వాళ్ళు తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు వాళ్ళు
చదువుతా ఉన్నదే, చదువుతా ఉన్నదే, అరే చదువుతా ఉన్నడా. ఆర్య మంత్రమైతే ఐ కుండ మంత్రమైతే అరే కోయ మంత్రమైతే లక్ష్మీ మంత్రమే అరే చదువుతా ఉన్నడా.
వాళ్ళు తమ్ముడా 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 జై వాళ్ళు తమ్ముడా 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 వాళ్ళు తమ్ముడా
మంత్రము కుండ మంత్రము కుండ మంత్రమైతే చదువుతా ఉన్నడా. పట్టు మీద పట్టురా, పట్టు మీద పట్టురా, పొట్టు తీసినాడు. సన్న సూదులైతే ఎండ మంత్రం చదివే, కోయ మంత్రం చదివే, ఆర్య మంత్రం చదివే, అక్కరి మంత్రమే, అరే అక్కరి మంత్రమే చదువుతా ఉన్నాడా. బిస్మిల్లా అంటాడే, బిస్మిల్లా అంటాడా. హనుమంతుని మంత్రమే నరసింహ స్వామి, ఉగ్ర నరసింహ, ఉగ్ర నరసింహ మంత్రము తీసరా, మంత్రమే నాయన. ఆయన చదువుతా ఉన్నడే, చదువుతా ఉన్నాడా. నిమ్మకాయలైతే నిమ్మకాయలైతే కట్టనాదీశరా, నిమ్మకాయలైతే కట్టనాదీశరా, కొబ్బరికాయలే పట్టనా కొట్టరా, పట్టనా కొట్టరా, పట్టనా కొట్టరా, గుగ్గిలం పోగలి, గుగ్గిలం పోగలి. అరే కుప్ప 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 అరే లేపుతా ఉన్నాడా మా చాసి మంత్రాలు, మా చాసి పోగలే మండలామూడా మండలామూడా లేపినాడు ఆరే బల తమ్ముడా.
బలి. ఆ. జై దెబ్బ.
అప్పుడు లేండి వాగు మీద పట్టు వర్షం, పట్టులో మాత్రమే చిన్నగా బేతాలు పట్టు వర్షి పట్టులో మాత్రం కుండను పెట్టి పట్టులో కూర్చుండు.
కట్టక తోయి. ఆహా.
ఎవరు?
కట్క దస్తోయి బాస్.
కట్క దత్తు మంత్రికాడు. పట్టులో కూర్చొని పట్టులోకి వెళ్ళి కుండలు లేవట్టిండు.
అవును కదా, ఉండ ఎడమ చేతులే పట్టిండు.
ఆహా.
ఎడమ చేతుల కుండ పట్టిండు, కుడి చేతుల పసుపు పట్టిండు.
ఆహా.
అవును కదా,
ఆరే మంత్రం, అట్కర మంత్రం, గొండ మంత్రం, గోయ మంత్రము, అరాబి మంత్రం చదివిండు.
జై.
బాస్.
శబ్బాష్.
చదివి మాత్రం అయినా చిన్నగా పసుపు తీసుకుంటా
అవును
ఆహా.
నారవ సోదరి పేరు పెట్టుకుంటా, నారవ సోదరి పేరు పెట్టుకుంటా,
ఏయ్.
ఎట్లా పెడుతుండు?
నారవ సోదరి జీవిని దొరకబట్టి కొత్త కుండలు అనే పెడతానే ఉన్నాడు.
అవును కదా,
బాల్లో తమ్ముడా
కొత్త కుండలు అయితే పెడతానే ఉన్నాడు.
జై బాల్లో తమ్ముడా
నారవ సోదరి నీకు నాకు దొర పగనన్న లేదు, పగ కూడా లేదుగా.
బాల్లో తమ్ముడా జై. బల్. బాల్లో తమ్ముడా జై. బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా జై.
నీ యొక్క తమ్ముడు సిద్ధోయి రాయుడు నిన్ను చంపమంటే నేను చంపుతున్నా, నేను చంపుతున్నా, నీకు నాకు దొర పగనన్న లేదు, దోషమన్నా లేదు.
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా జై. బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా జై.
మీ యొక్క తమ్ముడు సిద్ధోయి రాయుడే, సిద్ధోయి రాయుడు చంపమన్నాడయ్యా.
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా జై.
పల పల పలరా అరే మంత్రము నాయన, మంత్రము ఐదురా చదువుతా ఉన్నాడా.
బాల్లో తమ్ముడా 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 జై.
నారవా సోదరి జీవితంబు దేవా దొరకబట్టినాడు. కొత్త కుండలైతే కొత్త కుండలోనే మేలు పెట్టినాడు.
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా.
చదివి చదివి నాయన చదివిండు. రాత్రి దోనుపుడు దొంగ రాత్రి నామల మట్టి రొమ్మల మట్టి కూర్చొని ఆ యొక్క నారవ సోదరి జీవితం దొరకబట్టుకొని మంత్రం చదువుకుంటా కొత్త కుండ ఇమిడిస్తున్నాడంట.
అవును కదా, అవును అవును కదా, అవును
ఇమిడిచ్చి మీదికి దట్ట పెట్టిండు.
బస్.
దట్ట పెట్టి అదే పట్టుల లేచి దిగ్గునా లేచరా,
అవును అవును
బాల్లో తమ్ముడా జై.
దిగ్గునా లేచరా, కొత్త కుండనైనా కొత్త కుండనైనా రాత్రి వేళరా నెత్తిన పెట్టుకున్నాడే.
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా జై.
నెత్తిలా నాయనా కట్ట దత్తోజిగా, కట్ట దత్తోజిగా కొత్త కుండనైనా నెత్తిలా నాయనా నెత్తిలా మహారాజా మేలు పెట్టుకొని పోతుండు పోతుండే
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా ఆయ్ బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బలి.
పప్పురా పప్పురా కుంకుమ పెట్టరా, ఐదెల్లా పప్పురా ఐగుర్రం పెట్టరా పోతుండు నాయన.
బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా బాల్లో తమ్ముడా
దొంగ రాత్రి.
వెళ్ళ రాత్రి వెళ్ళ పగడు దగడు ఎక్కడా వచ్చరా రాత్రి వేళరా రాత్రి వేళరా కర్ణకంటి గడి రాయ్ కర్ణకంటి గాడి గడికి వచ్చరా.
వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు ఏయ్ వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా.
దోన్పొడి దొంగ రాత్రి బస్వ దేవుడి చొప్ప ముట్టని యాళ్ళ
అవును అవును కదా.
ఆహా
ఆ యొక్క లేండి వాగుల పట్టు వర్షి పట్టులో కుండను పెట్టి ఆయుష్ దొరకబట్టి అందులో ఇమడిచ్చి
ఇమిడిచ్చి
ఆహా
నెత్తి మీద కుండ పెట్టుకుని మీదికి దుత్త పెట్టుకొని దాని
అవును
ఆహా
కర్ణకంటి గడికి రాని వచ్చింది.
రాని వచ్చిండు నాయన.
కన్న కూడా గడికి వచ్చిండు.
కర్ణకంటి గడిలో నారవ సోదరి భవానమ్మ దారోబాయి
అవునమ్మా. అవును కదా,
పడుకున్నారు.
ఆ పండుకున్నారు. ఇక్కడ తలుపులు అక్కడ పెట్టారు.
ఆహా
అవును కదా.
ముగ్గురు కొడుకుల పక్కలు వేసుకొని పండుకున్నారట.
ఆహా
పండుకున్నారు ఎక్కడ తలుపులు అక్కడ బీడాంచారు.
అవును
ఆహా
ఎక్కడ తలుపులు అక్కడ బీడాంచి చిన్నగా మాత్రం సీమ పోదామంటే
అవును.
సందు లేదు.
సందు లేదు.
సందు లేదు,
అవును,
ఆహా
కాకి పోదామన్నా సందు లేదు, ఈగ పోదామన్నా సందు లేదు.
సందు లేదు. అవును
ఆహా
ఆ యొక్క కర్ణకంటి పక్కకు
అవును.
ఏయ్
బాంగుబాయి ఉంది.
బాలో తమ్ముడా,
వాళ్ళు తమ్ముడా, ఏయ్ వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, ఏయ్ వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా.
సొమల్లా బాయిరా, సొమల్లా బాయిరా, బాంగుబాయి ఉన్నది. బాంగుబాయి కాడికి రానే వచ్చినాడు. కట్క దత్తోజిగా, కట్క దత్తోజిగా, కట్క దత్తోజి బాంగు బాయి కాడికి రానే వచ్చిండు.
అరవ్వా.
ఎందుకంటే ప్రతి ఒక్క రోజు నాడు పొద్దుగల లేచి
అవును
ఆయన స్నానం
అవును
నారవ సోదరి మాత్రం స్నానం చేసే బావి అది.
అవును.
పొలం దొరుకుని అవు
రోజు ప్రతి రోజు నాడు అన్నలే బావి కాడికి పోవాలి.
స్నానం చేసి
స్నానం చేయాలి.
అతను మాత్రం ముఖం కడుక్కొని స్నానం చేసి మళ్ళా పొడి బట్టలు వేసుకొని తడి బట్టలు మాత్రం మళ్ళీ చిన్నగా అదే బావి కాడ పిండుకొని
అవును అవును
పోనీ
చిన్న రోజు వచ్చేటోడు.
అవును
ఆ యొక్క కట్క దత్తోజీ అర్థమైంది, మరి ఈ బాంగుబాయి కాడికే వచ్చేటోడు
అవును అవును
ఆహా
అని ఈయన రోజు మాత్రం తెల్లారితోనే లేస్తాడు,
అవును
ఆహా
బాంగుబాయికి వస్తాడు, స్నానం చేస్తాడని ఆ బాంగుబాయి కాడికి వచ్చిండు.
అవును అవును అవును.
బావిలో చూస్తే నీళ్లు తొమ్మిది అప్పుడు లెక్క నీళ్లు ఉన్నాయి.
ఆహా
అబ్బబ్బబ్బా.
బాంగు బావి కాడికి వచ్చిండు. కట్క దత్తోజీ పెట్టు మంత్రగాడు బావి కాడికి వచ్చే మాత్రమేనా
ఏయ్
అవును.
బాయిలకు నాయన చిన్నగా నాయన దిగుతూనే ఉన్నాడు, దిగుతూనే ఉన్నాడు, బాయి రా దిగుతున్నా మెట్లు మెట్లున్నవి.
బాలో తమ్ముడా, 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 బాలో తమ్ముడా.
చిన్నగా నాయన దిగుతూనే ఉన్నాడు. ఎట్లుంది తెలుసా ఆ బావి? ఎట్లుంది? గాజుల బావి.
ఎట్లా ఉన్నది?
గాజు బావికి ఒక చిన్న ఆ కాలంలో తంతలు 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 ఒక ఐడియాలతో కడుతుండ్రి,
తంతలు
అవునవును, రైట్,
ఆహా
ఖనీలతోని ఐడియాలతో కడుతుండే. కొన్ని బావిలు ఇప్పటికైనా ఆడాడ ఉన్నాయి.
అవు
ఆగో బాంగు బావి అంటే సొమల్ల బావి.
వాస్తవం అంటారు. అవును అవును అవును.
సొమల్ల బావి కాడ దానికి గాజు బావి అన్నట్టు.
గాజు బాయ్
గాజు బావిలో మెట్లు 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 ఒక చిన్నగా ఇరవై ఒక్క మెట్టున్నది.
ఐడర్లు కట్టు. అవును.
ఇరవై ఒక్క మెట్టుగా దిగుతూనే ఉన్నాడా, దిగుతూనే ఉన్నాడా, ఎక్కడ వచ్చరా బాయిలకు దిగరా, బాయిలకు దిగరా, దిగుతూనే ఉన్నాడా, ఎక్కడా వచ్చరా.
వాళ్ళు తమ్ముడా, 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 వాళ్ళు తమ్ముడా.
బావి కాడికి
రానే వచ్చిండు.
మెట్లు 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 దిక్కుంటా
రైట్ మాట రాని వచ్చి.
అవును కదా.
దాని అత్తని మాత్రం ఇరవై ఒక్క మెట్టు కాడికి వచ్చింది.
అవును.
ఇరవై ఒక్క మెట్టు కాడ నీళ్లు దాని మీద ఆడుతున్నాయి, గంగరాయి మీద.
అవును
ఆ రాయి మీద నీళ్లు ఆడుతున్నాయి.
అవును
ఇరవై రెండో మెట్టు దిగిండు.
అవును
దిగిండు.
ఇరవై మూడో మెట్టున్నది, రొమ్ముల మట్టి నీళ్లున్నాయి.
అవును అవును.
ఆ బావి మీద మెట్టు మీద దిక్కుంటా దిక్కుంటూ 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 సంతలు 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 దిక్కుంటా వచ్చి ఆ యొక్క మెట్టు మీద రొమ్ముల మట్టి నీళ్ళ మెట్టున్నది.
దిక్కున దిక్కున వచ్చి. అవును
ఆ మెట్టు మీద మాత్రం చిన్నగా మునిగిండు.
అవును.
కుండ పెట్టిండు.
కుండ మాత్రం ఆ మెట్టు మీద కదలకుండా మెదలకుండా పెట్టిండు.
ఆ
దాని మీద మెట్టు మీద పెట్టిండు, మెట్టు మీద ఆ బావిలో నీళ్ళల్లో పెట్టిండు మెట్టు మీద పెట్టి మాత్రం చిన్నగా మళ్ళీ కాలు కదలకుండా ఏలు కదలకుండా చిన్నగా బావిగడ్డ బావి ఎక్కింది ఎక్కిండు.
మెట్టు మీద పెట్టి. అవును. బాయిగడ్డ బైకుల.
బావిగడ్డ బయలుదేరిండు. ఎవరు అక్కడ దత్తది పెట్ట మంత్రకాడు.
అవును కదా.
మరి తెల్లారి తెల్ల కోడి కూసిందనుకో నా ప్రాణం పోతుంది, నా జీవోతో అగడు దగడు మాత్రం కట్టె దత్త జాడ పెట్టిండు.
అవును అవును అవును.
దాని అద్దం దొంగల దడిగామకి వెళ్ళిపోయిండు. దొంగల దడిగామకి ఎప్పుడు వెళ్ళిపోయిండు మహారాజా?
ఆ
ఆగు వెళ్ళిపోయిన తర్వాత మాత్రం ఆ కథ అట్లా ఉండని మహారాజా. ఆ కథ అట్లా ఉండగా మాత్రమేనా సిద్ధోయి రాయుడు మాత్రమేనా అక్కడ ఉన్నాడు.
అవును కదా.
ఉన్నాక పొద్దుగాల ఎక్కడి లెక్క అక్కడ అయిపోయినాడు.
అవును అవును.